ఈ bull agro high speed tech plus బేలర్లో మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, వీటిని స్పోక్స్ అంటారండి. నార్మల్ బేలర్లో వచ్చేసి లోపల ఈ స్పోక్స్ రాడ్స్ ఓన్లీ నాలుగు మాత్రమే ఉంటాయి. ఈ బుల్ బేలర్లో వచ్చేసి ఐదు రాడ్స్ ఉంటాయన్నమాట. దాంట్లో ఓన్లీ థర్టీ సిక్స్ స్పోక్స్ మాత్రమే ఉంటాయి. ఇందులో వచ్చేసి నలభై ఐదు స్పోక్స్ ఉంటాయి. దానివల్ల మన కట్టకట్టే స్పీడ్ అనేది ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కట్ట కంప్లీట్ అయిపోయింది, కట్టేసింది అన్నప్పుడు ఈ డోర్ ఆటోమేటిక్గా తెరుచుకుంటుంది. సో మనకు అప్పుడు ఏమవుతుంది, కట్టలు కట్టే స్పీడ్ అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. అలానే డిజిటల్ కౌంటింగ్ మీటర్ ఉంటుందండి దీంట్లో. ఈ డిజిటల్ కౌంటింగ్ మీటర్ అనేది రైతుకి చాలా యూస్ఫుల్ అనమాట. మనం కట్టకి ఎంత ఛార్జ్ చేస్తున్నాము అనేది దీంట్లో యాడ్ చేసి పెడితే ఆటోమేటిక్గా ఇన్ని కట్టలు కట్టినాం అనేది అదే క్యాలిక్యులేట్ చేసి అమౌంట్ ఎంతో కూడా ఇది క్యాలిక్యులేట్ చేస్తుంది. ఇది ఇక్కడ కాదండి, ముందర ట్రాక్టర్ దగ్గర సెట్టింగ్ అయి ఉంటుంది కాబట్టి మనకి డ్రైవర్కి ఈజీగా విజిబిలిటీ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఈ డిజిటల్ కౌంటింగ్ మీటర్ వచ్చేసి ఓన్లీ మన బుల్ ఆగ్రో టెక్ ప్లస్ బేలర్లో మాత్రమే ఉందండి. దానివల్ల రైతుకి చాలా యూజ్ అవుతుంది. ఈ బుల్ ఆగ్రో బేలర్ వచ్చేసి ఎక్కడో లేదండి, మన SNK కంపెనీలో ఉంది. మన SNK ఎక్కడో కాదండి, kalwakurthy Nagar Kurnool జిల్లాలో ఉంది. ఈ బేలర్కి సంబంధించి ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మన company number double nine double six three one six three one nine నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి.